ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగద్గీత అధ త్రయోదశోధ్యాయ పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఈ అధ్యాయము యొక్క శ్లోకముల సారాంశాన్ని తెలుసుకునే ముందు ఈ అధ్యాయానికి పేరెందుకు పెట్టారో ముందుగా తెలుసుకుందాము. ఈ అధ్యాయము పేరు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. క్షేత్రము అంటే శరీరము, క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మ. జీవుడు వాస్తవముగా క్షేత్రజ్ఞుడే కానీ క్షేత్రం కాదు. కానీ అజ్ఞాన కారణంతో తాను క్షేత్రం అని అనుకొని జీవుడు దుఃఖములను అనుభవిస్తున్నాడు. క్షేత్రము పంచభూతాత్మకమైనది, నశించిపోయేది, వికారవంతమైనది. మరి క్షేత్రజ్ఞుడేమో ఆ క్షేత్రములను తెలుసుకున్న ప్రత్యేగాత్మ. ఆయన చిన్మయ రూపుడు, శాశ్వతుడు, వికారరహితుడు. ఆ రెండింటి యొక్క స్వభావములను వివరించబడి కలిసి ఉన్నట్టి వాని యొక్క విభజనమును గురించి చెప్పటం వల్ల ఈ అధ్యాయానికి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అని పేరు వచ్చింది. పూర్వ అధ్యాయముతోటి ఈ అధ్యాయమునకు గల సంబంధాన్ని తెలుసుకుందాము. క్రిందటి అధ్యాయములో శ్రీ భగవానుడు సగుణ బ్రహ్మ యొక్క ఉపాసనను గురించి, భక్తుని యొక్క లక్షణములను గురించి అర్జునునకు బోధించాడు. కానీ నిర్గుణ బ్రహ్మ యొక్క తత్వమును గురించి కానీ, జ్ఞాన సంబంధమైన విచారణ గురించి కానీ అక్కడ ఎక్కువ ప్రస్తావించలేదు. కాబట్టి సగుణ బ్రహ్మము యొక్క విషయమును, వాస్తవ భక్తి యొక్క స్వరూపమంతా తెలుసుకున్న తర్వాత వెంటనే అర్జునునకు నిర్గుణ పరమాత్మ యొక్క తత్వమును, జ్ఞాన సంబంధమైన విచారణను క్షుణ్ణంగా తెలుసుకొనాలనే కుతూహలము కలిగింది. వానిని గురించి భగవానుని ప్రశ్నించాడు. అప్పుడు భగవానుడు నిర్గుణ పరబ్రహ్మ తత్వమును, అట్టి పరమాత్మను జీవుడు పొందటానికి ఉపాయములను విపులంగా చెప్పాడు. తత్వజ్ఞానమును గూర్చిన జిజ్ఞాస చేత అర్జునుడు అడిగిన ప్రశ్నతో ఈ అధ్యాయము ప్రారంభమవుతున్నది. ఇప్పుడు శ్లోకముల యొక్క tatparyam తెలుసుకుందాము. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, ఓ కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రము అని అంటారు. ఈ క్షేత్రమును గురించి తెలుసుకున్న వానిని క్షేత్రజ్ఞుడు అని తత్వము తెలిసిన జ్ఞానులు చెప్తుంటారు. ఓ అర్జున, అన్ని క్షేత్రముల యందు ఉన్న క్షేత్రజ్ఞుడను అనగా జీవాత్మను నేనే అని తెలుసుకో. క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానము అంటే వికార సహిత త్రిగుణాత్మకమైన ప్రకృతి మరియు నిర్వికార పురుషుల తత్వమును గూర్చి తెలుసుకొనుటయే జ్ఞానము అని నా అభిప్రాయము. క్షేత్రము అంటే ఏమిటి? అది ఏ విధంగా ఉంటుంది? దాని వికారములు అంటే దాని భావములు ఏమిటి? ఆ వికారములు దేని నుండి ఏర్పడ్డాయి? అలాగే క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? అతని ప్రభావం ఏమిటి? ఆ వివరములన్నింటినీ సంక్షిప్తముగా చెప్తాను వినుము. క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వమును గూర్చి ఋషులందరూ కూడా ఎన్నో విధాలుగా వివరించారు. వివిధ వేదమంత్రములు వేర్వేరుగా చెప్పాయి. అలాగే బ్రహ్మసూత్ర పదములు కూడా నిశ్చయాత్మక సహేతుకముగా తేటతెల్లము చేశాయి. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, అట్లాగే దశేంద్రియములు, మనస్సు, పంచేంద్రియ గ్రాహ్య విషయములు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, స్థూల శరీరము, చైతన్యము, ధృతి అను వికారములతో కూడిన క్షేత్రస్వరూపము సంక్షిప్తముగా చెప్పబడింది. తానే శ్రేష్ఠుడను అను భావము లేకుండుట, డాంబికము లేకుండుట, అహింస, క్షమించు గుణము, మనోవాక్కులయందు సరళత్వము, శ్రద్ధాభక్తులతో గురుజనులను సేవించటము, బాహ్యాభ్యంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వము, మనసు ఇంద్రియముల నిగ్రహము, ఇంద్రియార్థములయందు వైరాగ్యము అంటే ఇహపరలోక భోగములనన్నింటి యందున ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జర అంటే ముసలితనము, జన్మ మృత్యు జరా రోగములయందు దుఃఖదోషములను పదే పదే దర్శించటము, భార్యా పుత్రులు ఇల్లు సంపదలు మొదలగు వానియందు మమతా ఆసక్తులు లేకుండా ఉండటము, ఇష్ట అయిష్ట వస్తుప్రాప్తి వలన ఎట్టి మనోవికారములకు లోను కాకుండా ఉండటము, ఎప్పుడు కూడా సమభావముతో ఉండటము, పరమేశ్వరుడనైన నాయందు అనన్య యోగము ద్వారా అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండటము, ఏకాంత పవిత్ర ప్రదేశమున నివసించు ప్రవృత్తి కలిగి ఉండటము, విషయాసక్తులైన జనుల ఎడల ఆసక్తి లేకుండా ఉండటము, ఆధ్యాత్మ జ్ఞానమునందు నిత్యస్థితులై ఉండటము, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడేనని తెలుసుకోవటము, ఇవన్నీ కూడా అమానిత్వము మొదలుకొని తత్వజ్ఞానార్థ దర్శనము వరకు గల ఇవన్నీ కూడా జ్ఞానప్రాప్తికి సాధనలు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. అనాది అయిన అంటే సనాతనుడైన పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. అతనిని తెలుసుకొనుట వలన మానవుడు పరమానందమును పొందుతాడు. అతడు సత్తు అసత్తులకు అతీతుడు. ఆ పరమాత్మను గూర్చి సమగ్రంగా నీకు చెప్తున్నాను. ఆ పరమాత్ముని చేతులు, పాదములు, నేత్రములు, చెవులు, శిరస్సులు, ముఖములు సర్వత్రా స్థితములై ఉంటాయి. అతడు సర్వమును ఆవరించి ఉన్నాడు. అతడు ఇంద్రియ గ్రాహ్య విషయములను అన్నింటినీ ఎరిగినవాడు. కానీ వాస్తవముగా ఇంద్రియాదులకు అతీతుడు. ఆసక్తి రహితుడైనను సమస్త జగత్తును భరించి పోషిస్తున్నాడు. అతడు నిర్గుణుడయ్యుండి కూడా ప్రకృతి సంబంధము వలన గుణానుభవములను కలిగి ఉన్నాడు. చరాచర భూతములన్నింటికి బాహ్యాభ్యంతరములయందు పరిపూర్ణముగా ఉండువాడును చరాచర రూపుడును అతడే. అతి సూక్ష్మ రూపుడైనందున తెలుసుకొనుటకు శక్యము కానివాడు. అతి దూరముగను అతి సమీపముగను స్థితుడై ఉండువాడు కూడా అతడే. పరమాత్మ ఆకాశములాగా విభజించుటకు వీలులేని ఒకే రూపమున పరిపూర్ణుడై ఉన్నా కూడా సమస్త చరాచర ప్రాణుల రూపములలో వేర్వేరుగా గోచరిస్తుంటాడు. ఆ పరమాత్మయే సృష్టికర్త అయిన బ్రహ్మగా, పోషకుడైన విష్ణువుగా, లయకారకుడైన రుద్రునిగా తెలుసుకొనదగినవాడు. ఆ పరబ్రహ్మ అన్ని జ్యోతులకును జ్యోతి, పరంజ్యోతి, మాయాతీతుడును జ్ఞానస్వరూపుడును తెలుసుకొనదగినవాడును తత్వజ్ఞానము ద్వారా ప్రాప్యుడును అతడే. సర్వ ప్రాణుల హృదయములయందు విశేషముగా ఉండువాడును అతడే. ఇంతవరకును క్షేత్రమును గూర్చి, జ్ఞానమును గూర్చి, జ్ఞేయమును అంటే తెలుసుకొనదగిన పరమాత్మ స్వరూపమును, జ్ఞేయమును గురించి సంక్షిప్తముగా వివరించాను. ఈ తత్వమును సమగ్రముగా తెలుసుకొనిన నా భక్తుడు నా స్వరూపమునే పొందుతాడు. ప్రకృతి పురుషుడు అను ఈ రెండును అనాది అయినవని, రాగద్వేషాది వికారములను త్రిగుణాత్మకములైన పదార్థములన్నీ కూడా ప్రకృతి నుండియే ఉత్పన్నములైనవని తెలుసుకొనుము. కార్యకరణములను ఉత్పన్నము చేయుటలో ప్రకృతియే హేతువని, సుఖదుఖములను అనుభవించుటలో జీవాత్మయే హేతువని చెప్పబడింది. పురుషుడు ప్రకృతిస్థుడై ప్రకృతి నుండి ఉత్పన్నములైన త్రిగుణాత్మక పదార్థములను అనుభవిస్తాడు. ఈ గుణ సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమ అధమ జన్మలకు కారణమవుతుంది. ఈ దేహమునందున్న ఆత్మ వాస్తవముగా పరమాత్మయే. అతడు సాక్షిభూతుడగుట వలన ఉపద్రష్ట అని, యథార్థమును సమ్మతించువాడగుట వలన అనుమంత అని, అన్నింటినీ ధరించి పోషించువాడు అగుట వలన భర్త అని, జీవరూపములో భోక్త అని, బ్రహ్మాదులకును స్వామి అగుట వలన మహేశ్వరుడు అని, శుద్ధ సచ్చిదానంద ఘన స్వరూపుడగుట వలన పరమాత్మ అని పిలువబడుతూ ఉంటాడు. ఈ విధముగా పురుషుని తత్వమును గుణసహితమైన ప్రకృతి తత్వమును తెలుసుకొనినవాడు అన్ని విధములైన కర్తవ్య కర్మలను ఆచరించుచూ ఉన్నప్పటికీ పునర్జన్మను పొందడు. కొందరు ఈ పరమాత్మను శుద్ధమైన సూక్ష్మ బుద్ధితో ధ్యానయోగము ద్వారా తన హృదయములయందు చూస్తారు. మరికొంతమంది జ్ఞానయోగము ద్వారాను, మరికొంతమంది karmayogam ద్వారాను ఆ పరమాత్మను దర్శిస్తారు. కానీ ఈ సాధన మార్గములను గూర్చి ఎరుగని మందబుద్ధులు తత్వజ్ఞానము కల ఇతరుల నుండి విని దానిని అనుసరిస్తూ ఉపాసనలు చేస్తారు. ఆ శ్రవణ పరాయణులు కూడా మృత్యురూప సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడతారు. ఓ అర్జున, ఈ స్థావర జంగమ ప్రాణులన్నీ కూడా క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే ఉత్పన్నమవుతున్నాయని తెలుసుకొనుము. నస్వరములైన చరాచర భూతములయందు సమముగా స్థితుడై ఉన్న పరమేశ్వరుడు నాశరహితుడు. అట్టి పరమేశ్వరుని చూచువాడే నిజమైన ద్రష్ట. సమస్త ప్రాణులయందును సమభావముతో ఉండు పరమేశ్వరుని సమత్వభావముతో చూచువాడు ఆత్మహంతకుడు కాడు. అనగా తనను తాను నాశము చేసుకొనివాడు కాదు. అందువలన అతడు పరమగతిని పొందుతాడు. సకల కర్మలు అన్ని విధములుగా ప్రకృతి ద్వారానే జరుగుతూ ఉన్నాయని, ఆత్మ అకర్తయని తెలుసుకున్నవాడు వాస్తవముగా చూచువాడు. వేర్వేరుగా గోచరిస్తున్న ప్రాణులన్నీ కూడా ఒకే పరమాత్మయందు స్థితమై ఉన్నాయని, అలాగే అవి అన్నీ కూడా ఆ పరమాత్మ నుండే విస్తరిస్తున్నాయని తెలుసుకున్న పురుషుడు ఆ క్షణముననే సచ్చిదానంద ఘనపరబ్రహ్మను చేరుతాడు. ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరమునందున్నప్పటికీ అనాది అగుట వలన, నిర్గుణుడు అగుట వలన ఎట్టి కర్మలకు కర్తకాడు. కాబట్టి కర్మలు అతనిని ఏ మాత్రము అంటవు. సర్వత్రా ఇతర మహాభూతములయందు వ్యాపించి ఉన్న ఆకాశము సూక్ష్మమగుట వలన వాటి గుణదోషములు దానికి అంటవు. అలాగే సకల ప్రాణుల దేహములయందు స్థితమై ఉన్నా కూడా ఆత్మ నిర్గుణమగుట వలన వాటి గుణదోషములు దానికి అంటవు. అర్జున, ఒక్కడే సూర్యుడు ఈ సమస్త జగత్తును ప్రకాశితము చేస్తున్నట్లు ఒకే ఆత్మ సర్వ ప్రాణులయందున స్థితమై వాటినన్నింటినీ ప్రకాశింపచేస్తూ ఉన్నది, చైతన్యవంతముగా చేస్తూ ఉన్నది. ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల అంతరమును కార్యసహిత ప్రకృతి నుండి విముక్తులవటానికి ఉపాయములను జ్ఞాననేత్రముల ద్వారా ఎరిగిన మహాత్ములు పరమగతిని పొందుతారు. పదమూడవ అధ్యాయము సమాప్తము. ఓం తత్సత్. ఇది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.